Hello hi, welcome back to Sai Surya cooking channel. ఈరోజు చేపల పులుసు తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. చేపల పులుసు మామిడికాయ ముక్కలు కలిపి చేపల పులుసు పెట్టుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, గరం మసాలా పొడి, టమాటాలు ఓ 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, పచ్చిమిర్చి, ఆయిల్లోని వేసుకోవడానికి 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు చేప ముక్కల్ని ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ లాంటిది ఏదైనా పెట్టుకొని, ఏదైతే అది ఆయిల్ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, 3 స్పూన్స్ ఆయిల్ వేసాక అది హీట్ ఎక్కాక మనం ముందుగా చూపించుకున్నాం కదా, అవన్నీ వేసుకున్నాం. మెంతులు, ఆవాలు, జీలకర్ర, 2 రెడ్ చిల్లీస్. అవి కొంచెం వేపుకున్నాక కొద్దిగా అందులో కరివేపాకు, వేయించుకున్నాం. వేగుతుంటే ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం.
ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు. ఉల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ టమాటాలు వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, మసాలా ఆకు, కొద్దిగా కరివేపాకు, మళ్ళీ లాస్ట్లో కొద్దిగా పులుసు మరిగేటప్పుడు ఇంకొద్దిగా వేసుకుందాం. ఫ్లేవర్ బాగా వస్తుంది కదా కరివేపాకు అప్పుడు వేసుకుంటే. ఆయిల్ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా, అదే కర్రీ వండేటప్పుడు కొద్దిగా లాస్ట్లో కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు.
కాసేపు వేగనిద్దాం. వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది కదా, ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు కారం వేసుకుందాం. అంటే కారం తగినంత ఒక 2 స్పూన్స్. ఆల్రెడీ ఎవరు ఎంత స్పైసీగా తింటే అంత ఎక్కువ వేసుకోవాలి, లేదంటే 1.5 వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కారం వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుందాం. కారం, కొంచెం చింతపండు రసం వేసుకుందాం. ఒక బౌల్ చింతపండు రసం, ఇంకొద్దిగా నీళ్ళు, ఇంకొంచెం నీళ్ళు పోసుకుందాం, పులుసు కదా.
ప్యానకే చింతపండు రసం వేసుకున్నాక సాల్ట్ వేసుకున్నాం, తగినంత ఉప్పు. తర్వాత కొద్దిగా ధనియాల పొడి ఒక 1 స్పూను, కొద్దిగా జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా పొడి. ఇవన్నీ వేసుకున్నాక కాసేపు మరగనిద్దాం. మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. పులుసు మరిగిపోయింది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు, మేము పెద్ద టెంకు ఉందని పెద్ద ముక్కలు కట్ చేస్తాం. ఇప్పుడు మరుగుతున్నప్పుడే చేప ముక్కలు కూడా వేసుకుందాం. చేప ముక్కలు వేసుకున్నాక లాస్ట్గా ఇందాక మధ్యలో కొద్దిగా వేసుకున్నాం కదా, ఫైనల్గా పైన ఉన్న కొద్ది కరివేపాకుని వేసుకున్నాం. కొంచెం కలుపుకొని మూత పెడదాం. మూత పెడదాం.
ఆఫ్ చేసి డ్యూటీ.
పులుసు రెడీ అయిందేమో చూద్దాం. మరిగిపోయింది. అంటే 15 టు 20 మినిట్స్ మరిగించుకోవాలి. 15 లేదా 20 నిమిషాలు అయితే బాగా మరుగుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. చేపల పులుసు రెడీ. వేడి వేడి మామిడికాయ చేపల పులుసు రెడీ. ఇంట్లో ట్రై చేసుకొని ఎలా ఉందో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇగో చేపల పులుసు రెడీ అయిపోయింది. మామిడికాయ చేపల పులుసు రెడీ. మామిడి ముక్కల చేపల పులుసు రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.